నిర్మల్ జిల్లా తానూరు మండలం భోసి గ్రామంలో ప్రతిష్ఠించే వినాయకుడికి ఓ ప్రత్యేకత ఉంది. 60 ఏళ్లుగా ఇక్కడ కర్ర వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు. కానీ నిమజ్జనం చేయరు. చివరి రోజు బావి నీళ్లను చల్లి ప్రత్యేక గదిలో భద్రపరుస్తారు. తిరిగి వినాయక చవితి సందర్భంగా ప్రతిష్ఠిస్తారు. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు.
63 నుండి ప్రతిష్టాపన చేస్తున్నారని చెప్పి మాకు ఈ మధ్య అంటే దాదాపు 4 years క్రితం తెలిసింది. నేను ప్రస్తుతం ఇప్పటి వరకు మూడోసారి రావడం జరిగింది ఇక్కడికి. మాకు అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని పనుల్లో మాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా బ్రహ్మాండంగా మంచిగా ముందుకు సాగుతున్నాము. చేస్తున్నారు, అన్నదానాలు అన్నీ చేస్తున్నారు, ఇంకా చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము మేము. బోసిలో 63 నుండి ప్రతిష్టాపన చేస్తున్నారని చెప్పి మాకు ఈ మధ్య అంటే దాదాపు 4 years క్రితం తెలిసింది. నేను ప్రస్తుతం ఇప్పటి వరకు మూడోసారి రావడం జరిగింది ఇక్కడికి. మాకు అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని పనుల్లో మాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా బ్రహ్మాండంగా మంచిగా ముందుకు సాగుతున్నాము. చేస్తున్నారు, అన్నదానాలు అన్నీ చేస్తున్నారు, ఇంకా చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము మేము.